హాయ్ ఫ్రెండ్స్, మనము అరటి చెట్ల కటవార్ల ఎగస్ట్రా డ్రిప్ ఎందుకు వేసుకోవాలి? మామూలుగా అయితే మనము చెట్టుకు చక్కగా లేటర్ లాగి ఇసి పెడతాం అనమాట. ఇప్పుడు ఆ చెట్టు కాడికి ఆడికి లాగి ఇసి పెట్టేస్తాం. కానీ ఎందుకంటే మనం ఇటు ఎగస్ట్రా ఎందుకు పెట్టుకోవాలి డ్రిప్ అనేది రెండు మూడు ఉపయోగాలు ఉన్నాయి. ఫస్ట్ ఉపయోగం ఏంటంటే, ఇటు చెట్టు మన కటవార పెట్టుకునేప్పుడు నీళ్ళు అనేది ఖచ్చితంగా ఏంటంటే ఆడికి వచ్చి లేటర్ ఆఫ్ చేసినాం అనుకో, అడుగు మనం ఏంటంటే చెట్టు కన్నా ఒక అడుగు ఎగస్ట్రా పెట్టి ఆఫ్ చేస్తాం. లేటర్ ఆడికి కట్ చేస్తాం. లేటర్ ఆడికి కట్ చేసినప్పుడు ఏమవుతుందంటే ఆడెవరికేమో నెమ్ము ఉంటుంది. ఈ కటవార ఉన్నప్పుడు చెట్లకి ఏంటంటే మన గాలి కానీ ఎండ కానీ ఇమ్మీడియట్లీ గవక్కన ఆ చెట్ల మీద ఎక్కువ ఫోకస్ పెడుతుంది. చూడండి, సాల్ సాల్ ఎందుకు డౌన్గా ఉందంటే తేమ అనేది గౌకన ఆరిపోతుంది. కటవార first line and second line ఎక్కువ, ఫస్ట్ లైను ఎక్కువ తామ ఆరిపోతుంది. ఆ తేమ ఆరిపోకుండా ఏంటంటే మనం మొత్తం స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఎగస్ట్రా లేటర్ని వేసుకోవాలి. లేదా అట్లా అవకాశం లేదు, మనకు పైప్ లైన్ లాంగ్లో ఉంది అంటే ఇప్పుడు మనకు వచ్చిన లేటరే ఒక్కోదానికి వచ్చి మళ్ళీ ఒక 6 అడుగులు 7 అడుగులు లెంత్ పెట్టుకొని ఇట్లా చెట్టుకు చెట్టుకు కలుపుకుంటూ పోయినామనుకో, మళ్ళీ వారం పడితే మనకు నెమ్ము అంత ఇంత ఎగస్ట్రా ఉంటుంది అనమాట. దీనికి కూడా మన వాళ్ళు కన్వీనియంట్గా బేలేదు, కొన్ని కొన్ని బేసినారు, కొన్ని కొన్ని బేలేదు. బట్ దానివల్ల ఏంటంటే ఈడ చూడు, సింపుల్గా నేను ఈయనే చెప్తున్నా ఐడియా. దీనికి సింగిల్ లేటర్ ఆడుకుంది, ఆ పక్క లేటర్ లేదు. ఈ రెండు దానిలకి ఏంటంటే ఈ పక్క ఆ పక్క కనెక్టింగ్ లేటర్ ఎగస్ట్రా చేసినారు. ఈ చెట్టు డెవలప్మెంట్ చూడు, ఈ చెట్టు డెవలప్మెంట్ చూడు, దగ్గర దగ్గర అడుగు డిఫరెంట్ ఉంది. ఎందుకంటే ఈ చెట్టుకు తేమ ఆరుకోకుండా నీళ్లు పడుతున్నాయి, ఈ చెట్టుకు తేమ ఆరిపోతుంది భూమిలో. మనం ఏంటంటే వేసినాంలే లేటర్ నీళ్ళు పోతున్నాయిలే అనుకుంటాము. అప్పుడేంటంటే కటవార్లు అయితే తేమ ఆరిపోయి ఉంటుంది. మన తోటలో పోయి వచ్చి బురద బురద ఉంటుంది. ఆ బురద ఉంది వద్దులే చికుటాకు వస్తుంది, చెట్లకు నీళ్ళు ఎక్కువ అవుతాయని చెప్పి మోటార్ ఆఫ్ చేస్తాం. బట్ కటవార్లు ఏమవుతాయంటే నీళ్ళు ఉండవు. అప్పుడు ఏంటంటే చెట్టు డెవలప్మెంట్ చాలా తగ్గిపోతుంది. చూడండి ఆ చెట్లన్నీ ఎట్లున్నాయో, ఈ చెట్టు ఎట్టుందో. అందుకోసం ఏంటంటే మనం ఎగస్ట్రా లేటర్ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఒక లేటర్ అయినా వేసుకోవచ్చు, లేదంటే ఇట ఉండే డ్రిప్నే కొంచెం ఎగస్ట్రా వేసుకుంటూ వస్తే ఏమవుతుందంటే చెట్టు డెవలప్మెంట్ అవి ఎట్లున్నాయో ఇవి కనుక సేమ్ అలాగే వస్తాయి. మనకేంటంటే సైడ్ ఎక్కువ తేమ ఆరిపోకుండా ఉండేదానికి మెయిన్ అనమాట ఈ ఉపయోగం లేటర్.